ఏందయ్యా అది ఏందంటాడు. పాట నాన్న పాట సాధన చేస్తున్నాను. అలా కేకలేంది పాట అంటాడు ఎవడన్నా దాన్ని అంటాడు. ఇప్పుడు నువ్వు అదెట్ట పాట అయిద్దిరా, ఉన్న గవు కేకేసి ఎర్రి కేకేస్తున్నావు అంటున్నా కప్పులు వేసి పెట్టేట్టు అని ఆయన బాడీ చూపించాడు ఇట్లా ఇట్లా అని. అట్లాగా మన స్వరం ఇప్పుడేదో కొంచెం ట్రాక్ మీదకి వచ్చింది కాబట్టి ఏదో మీరు వింటున్నారులే, కానీ స్టార్టింగ్లో ఉంది నా పని. నన్ను నమ్మి పాపం పాటల పోటీల్లో పెడితే పాపం మా మాస్టర్ గాలి నిలువునా తీశా. ఆయన కర్మగాలి నా పేరు ఫస్ట్, వీడు నంబర్ వన్, మావాడే బహుమానం కొడతాడు, ఇలాగ ఎవడో పాడ్డని ఫస్ట్ నా పేరే రాపిచ్చాడు. నా కర్మగాలి అంతమంది జనం ఉంటారో నాకు తెలియదు. వయమ్మ చాలామంది కూర్చున్నారు జనాలు, నాకు ఇచ్చారు మైకు, ఫస్ట్ నా పేరే వచ్చింది, బండారు వీరయ్య అన్నారు. ఇక మనమే అది. ఆ పేరు పిలిచినప్పుడే నరాలు షేక్ స్టార్ట్ అయింది. ఇక ఇక పై పైకి లేచి పాట మర్చిపోయా. మైకు తీసుకుంటే వణుకుతుంది చేతులు, గడగడ గడ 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 గడగడ వణుకుతుంది. మళ్ళీ ఈ చేతికి ఈ చేయి సపోర్ట్ చేసి ఇది కూడా రెండు కలిసి వణుకుతున్నాయి. కాళ్ళు కింద కాళ్ళు కదిలిపోతున్నాయి, ఇంకేం లేదు, కళ్ళు తిరుగుతున్నాయి. ఈ స్థితిలో పాట ఏమన్నా వచ్చిందా? ఇక మాస్టర్కి వెళ్ళి చూస్తున్నా, జనాలకి వెళ్ళి చూస్తున్నా, ఈ బాడీ షివరింగ్ ఆగట్లేదు. పాడురా అంటున్నాడు. ఆయన అర్థమైపోయింది ఏదో తేడా పడింది వీడికని. పాడురా అన్నాడు. ఏ పాట అన్నా. ఎన్ని పాటలు నేర్చుకున్నా ఒకటేగా పాడు అన్నాడు. ఏ పాట? చెయ్యెత్తి చేయకూడదు పాటరా. ఇక పాట పాట చదివే మొత్తం నాలుగు ముక్కలు చదవటం, ఆయనకి వెళ్ళి చూడటం. ఆయనేమో పాడురా నాయకి రాగమ్మ పాడు, నాయకి నాగమ్మ మల్ల మాంబ మల్ల మగువ మాంచాలని తోడ పుట్టిన వారే. ఇక ఆయన చెప్పటం నేను పాడటం, ఒక పల్లవి శరణం అయ్యేటప్పటికి ఆయనకు అర్థమైపోయింది, వీడికి కళ్ళు తిరిగి కింద పడేటట్టున్నాడు వీడు, మొత్తానికి తేడా పెట్టేట్టున్నాడని. రే పెదవా ఇంక చాలే మైకి ఒక అవతలి అంటే ముందు అసలు పెద్ద బండ తీసి అవతల పెట్టినట్టుగా ముందు టపిమని పక్కోడికి ఇచ్చిపోయి కూర్చొని గడగడ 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 వణుకుతున్నాను నేను. అది మన పరిస్థితి. దేవునికి స్తోత్రం.
కానీ నా తండ్రి ఏమంటాడు? మన స్వరము మన వాళ్ళకి నచ్చదు, నీ గొంతు నీకే నచ్చదు. ఆయన అంటాడు, నా పావురమా నిన్నే చెల్లి, నిన్నే నిన్నే నేను నాకంత విలువ ఇస్తాడా ఏసై అంటే, నేను చెబుతున్నా, లోకానికి నువ్వు చెందకపోయినా చెల్లకపోయినా ఏసైకు నువ్వు విలువైన దానివమ్మా, విలువైన వాడివి నాయన, విలువైన వాడివి. విలువగా చూస్తాడు నిన్ను. నీ స మనుషులు తృణీకరించినట్టు తృణీకరించడమ్మా, నిన్ను చాలా గౌరవంగా చూస్తాడు,
చాలా గౌరవంగా చూస్తాడు.
నీ స్వరాన్ని అందరూ అసహించుకున్నా సరే నువ్వు వచ్చి ఆయన సన్నిధిలో మాట్లాడితే ఆయన ఎంతో ఇష్టంగా వింటాడు నీ స్వరాన్ని.
ఎంతో ఇష్టంగా వింటాడు.
ఆయనే అన్నాడు, నా పావురమా నీ స్వరము మధురం అన్నాడు.
ఆయనే అన్నాడు,
మన ఫేసులు మనకే నచ్చు, కానీ ఆయన నీ ముఖం మనోహరం అన్నాడు. ఎంత ఇష్టమో చూడండి. ఇంతగా ప్రేమించి ఆయన పిలుస్తుంటే అంత మహిమను వదిలిపెట్టి నీ కోసం రావటానికి సిద్ధపడి రా, నిన్ను ఆత్మలను పట్టు మనుషులను పట్టు జాలరిగా చేస్తాను రా, నిన్ను వెలిగిస్తాను, లోకానికి వెలుగుగా నిలబెడతాను రా, అనేకులకు దీవెనకరంగా ఆశీర్వాద కారణంగా చేస్తాను రా అని పిలుస్తుంటే ఆయన సన్నిధిని నిర్లక్ష్యం చేసి మనమేం పోటు పొడుస్తామండి?
చేస్తాను రా, నిన్ను రా చేస్తాను రా అని
నాకు అర్థం కాదు, ఏమీ సాధించలేం.